యాకోబును సహోదరుడైన యోహానుని అడ్డపెట్టుకొని ఎత్తైన కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను.
సహోదరుడైన యోహానును యోహానును ఎత్తైన కొండ మీద
హల్లెలూయా. కొండ మీదకి వెళ్ళి యేసు ప్రభువారు ముగ్గురు ముఖ్యమైన శిష్యుల్ని అడ్డుపెట్టుకొని కొండ మీదకి వెళ్ళారట. పేతురు, యాకోబు, యోహాను ఈ ముగ్గురు కలిసి వెళ్ళారు యేసు ప్రభువారితో కూడా. ఒక కొండ ఉంది, ఆ కొండ మీద యేసు ప్రభువారు వెళ్ళారు. ప్రభు వారితో పాటు ఈ ముగ్గురు కూడా వెళ్ళారు. ప్రభు మేము వస్తాం మేము వస్తాం సార్ రండి. వెళ్ళాక అక్కడ జరిగిన సంగతి ఏంటంటే, కొండ మీద ఆ ఏకాంతంగా పోయి వారి ఎదుట రూపాంతరము పొంది, రూప అంతరము, రూపాంతరము అంటే రూపం మారిపోయింది అనమాట. అక్కడ పోయాలకి, ఆ కొండ మీద పోయాలకి. భూమి మీద ఉన్నప్పుడు మారలేదా? మారలే. మరి కొండ మీద పోయాలకి ఎందుకు మారింది అనేది ఒక ప్రశ్న. కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థనలో ప్రభు కూడా తెలియకుండా ఆయన ఎలా మారిపోయారంటే చూడండి కావాలంటే, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయను. హల్లెలూయా. ఆయన వస్త్రాలు ఎలా అయినాయట? వెలుగు వలె తెల్లగా. అది ఎంత మంచి మాట అండి అసలు. ఆయన వస్త్రాలు ఎలాగయ్యని? ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లగా అయిపోయింది. ప్రార్థనా పరులకి, దేవుని పిల్లలకి, లోకానికి ఎంత తేడా ఉంది. అది దేవుని పిల్లల యొక్క ముఖములు, దేవుని పిల్లల యొక్క వస్త్రములు అవి వెలుగుమయమై ఉంటాయి, వెలుగుమయమై ఉంటాయి. దేవుని పిల్లల యొక్క ముఖాలు తేజోవంతంగా ఉంటాయి. దానియేలు గ్రంథం, దానియేలు గ్రంథం ఒకటవ అధ్యాయము కొన్ని వచనాలు మీరు చదవాలని నేను కోరుచున్నా. దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయము ఆ మాటలను ఒకసారి మనం విందాం. పదిహేను వచనాన్ని చదవండి. పదిహేను వచనం, పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజభోజనము భుజించు బాలులందరి ముఖముల కంటే సౌందర్యముగాను కళగాను కనబడ్డవి. హల్లెలూయా. చూసారా, దేవుణ్ణి వెంబడించిన వారి ముఖాలు. లోకం మాకు వద్దాయా, ఆ భోజనం మాకు వద్దు, ఆ పానం మాకు వద్దు, ఇగో రాజుగారు పెట్టేది ఏది మాకు వద్దు, మాకు గంగ పట్టెడు అన్నం పెట్టండి, కనీసం మంచినీళ్ళు ఇవ్వండి చాలు.
రాజుగారి భోజనం మాకు అక్కర్లేదయ్యా, ఈ లోక సంబంధమైన భోజనం మాకు అక్కర్లేదు, ఈ లోకంతో మాకు పనే లేదు, మాకు కావాల్సింది మేము బ్రతకాలి కాబట్టి కాస్త అన్నం పెట్టండి, కాస్త నీళ్ళు ఇవ్వండి చాలు మాకు అని అంటే అక్కడ ఆయన ఒప్పుకోరు. బాబు రాజుగారికి తెలిస్తే నన్ను కొడతాడు నాయన, మీ వాళ్ళందరూ బలంగా ఉంటే మీరు బలహీనంగా ఉంటే నాకు వచ్చి పడింది, నన్ను శిరచ్ఛేదం చేస్తారు, నాకు పనిష్మెంట్ వచ్చిందంటే లేదు, పది రోజుల వరకు పెట్టండి, ఎక్కువ పది రోజులు చూశాక మేము వాళ్ళకంటే బాగోకపోతే మళ్ళీ రాజుగారి భోజనమే తింటాం, అవునా సరే అని పాపం ఆయన మనసు కరిగింది. పది రోజుల వరకు రాజుగారి భోజనం పెట్టాల వీళ్ళకి, ఈ ముగ్గురికి ఈ నలుగురికి. వాళ్ళకి ఏ భోజనం పెట్టాడట? ఏం భోజనం? సాధారణమైన భోజనం పెట్టారు, శాకాహారం. అయితే జరిగింది ఏంటంటే పది రోజుల తర్వాత చూస్తేనట, పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కళ కళ కళ, హల్లెలూయా, కళ మెరిసిపోతుంది, సౌందర్యంగా తయారైపోయారు. దేవుని పిల్లలకి ఉన్న గొప్ప గిఫ్ట్ అండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు దేవుని బిడ్డవి, లోకంలో కలవకు, లోకంలో కలిసిపోవద్దు. నువ్వు దేవుని కుమారుని, లోకంలో కలవద్దు. లోకం విషయాలు పట్టించుకోవద్దు. అసలు లోకం ఏదో ఏదో చెప్పింది, ఏం పట్టించుకోవద్దు. లోకం ఏదో చెప్పింది, వారు చెప్పింది ఈను, సరే వాళ్ళు నీకు కావాల్సిన వాళ్ళు అనుకో, ఈను వదిలేసి చెప్పిందాక ఈను, చెప్పాక వదిలేసి. బైబిల్ చెప్పిందే ఈను, బై దేవుడు చెప్పిందే ఈను, దేవుడు చెప్పిందే నువ్వు బైబిల్.